అల్లూరి ఏజెన్సీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఓ యువకుడు తన సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టాడు. రాత్రి పడుకుని తెల్లవారి ఛార్జింగ్ పెట్టి సెల్ ఫోన్ తీసేందుకు అక్కడికి వెళ్ళాడు. సెల్ ఫోన్ పట్టుకున్నాడు అంతే, ఏదో కరిసినట్టుగా అనిపించింది. కట్ చేస్తే నల్లని కట్లపాము. తీవ్ర అస్వస్థతకు గురైన ఆ వ్యక్తి ఆసుపత్రికి తరలించేందుకు డోలీ కట్టారు. హుటాహుటిన సమీప ఆసుపత్రికి తీసుకెళ్లారు. వైద్యుల సూచనతో మెరుగైన వైద్యం కోసం మరో ఆసుపత్రికి తరలిస్తున్నారు. ఇంతలోనే ఆ యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం పాలమామిడి గ్రామంలో ఈ ఘటన జరిగింది. జి మాడుగుల మండలం పెదబయలు గ్రామానికి చెందిన గెమ్మలి వాసు పాలమామిడి గ్రామానికి చెందిన గిరిజన యువతిని వివాహం చేసుకున్నాడు. అయితే తాను నివాసముంటున్న పాక ఇంట్లో రాత్రి సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఉదయాన్నే తీసుకోవడం అలవాటు. ప్రతిరోజులాగానే సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టాడు. మరుసటి రోజు ఉదయం లేచి సెల్ ఫోన్ దగ్గరికి వెళ్ళాడు. సెల్ ఫోన్ తీసుకున్నందుకు వెంటనే అక్కడ పక్క నుంచి ఏదో కాటు వేసినట్టు అనిపించింది. పెద్దగా కేకలు వేశాడు. వాసు అరుపులు విన్న చుట్టుపక్కల వారంతా వచ్చి చూసే వరకు అక్కడ కట్ల పాము తిష్ట వేసుకుని కూర్చుంది. అందరూ వచ్చి చూసేసరికి బెదిరిపోయి ఎదురు తాటి చేసే ప్రయత్నం చేసింది. దీంతో ఆత్మరక్షణలో ఆ పామును చంపేశారు గిరిజనులు. అప్పటికే తీవ్ర అస్వస్థతకు గురైన వాసును తాజంగి ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేశారు. ఇక రహదారి సౌకర్యం లేకపోవడంతో 3 కిలోమీటర్లు డోలీలో మోశారు. అక్కడి నుంచి 2 కిలోమీటర్ల వరకు టూ వీలర్ పై ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ వైద్య సిబ్బంది ప్రథమ చికిత్స అందించారు. పరిస్థితి విషమించడంతో నర్సీపట్నం ఆసుపత్రికి తరలించాలని సూచించారు.